ఆఫర్స్ లేవు, ఏం లేవు. నేను ఆ టైంలో జీరోలో ఉన్నాను. నాకు ఆ టైంలో నాగబాబు గారు పిలిచి నాకు చాలా సపోర్ట్ చేశారు. ఆల్మోస్ట్ ఒక 1 ½ ఇయర్ నాకు ఎవ్రీ మంత్ శాలరీ లాగా ఆయన, నేనేం చేయకపోయినా ఇంట్లోనే ఉంటున్నాను అంటే నాకు మెడిసిన్‌కి అమౌంట్ పంపించేవారు. అండ్ నేను బట్టలు కొనుక్కోవాలన్నా నాకు పంపించేవారు. నా హౌస్ రెంట్స్ పే చేసేవారు. ఇట్లా ఒక 1 ½ ఇయర్ ఆయనే చూసుకున్నారు. మేబీ ఆ టైంలో ఆయన లేకపోతే he is like God for me. దేవుడిలాగా అనిపించారు నాకు. అండ్ ఆయన ద్వారా నేను మళ్ళీ మా టీవీలో ఇంకొక కామెడీ షో చేశాను. జీ Telugu లో అదిరింది చేశాను. అదిరింది నుంచి మళ్ళీ మా టీవీకొచ్చాను. మా టీవీ నుంచి అప్పుడు మళ్ళీ బిగ్ బాస్‌కెళ్ళాను. బిగ్ బాస్‌కెళ్ళేటప్పుడు కూడా జస్ట్ చెప్పాను, సార్ నేను వెళ్తున్నాను సార్. నాకు తెలీదు ఏదీను. ఇప్పటిదాకా నేను ఎప్పుడు రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేయలేదు. కొత్తగా ఉంది అంటే, ఏం లేదు నువ్వు వెళ్ళు నేనున్నాను కదా! అని చెప్పేసి అన్నారు. నా లైఫ్‌లో నేను ఎవరిదైనా రుణం తీర్చుకోలేదు, తీర్చుకోలేను అనుకుంటే మాత్రం అందులో మొదటి మెట్టులో మాత్రం ఖచ్చితంగా నాగబాబు గారే ఉంటారు. అండ్ నెక్స్ట్ నా ఫ్రెండ్స్. Because నాకు ఆర్థరైటిస్ టైమ్‌లో 3 ఫ్లోర్స్ నేనుంటున్న ఇంటికి అప్పుడు లిఫ్ట్ కూడా లేదు. సో 3 ఫ్లోర్స్ నన్ను ఇలా ఎత్తుకొని హాస్పిటల్స్‌కి తీసుకొని వెళ్ళేవారు. సాయి అండ్ సమీర్, సాయిలేఖ వీళ్ళందరూ. అండ్ నిషా, ఇందాక చెప్పాను కదా! సిద్ధు అలియాస్ నిషా నాతో పాటు ట్రాన్స్‌ఫార్మ్ అయింది. So she is always there for me. I think ఆ నిషా లేకపోతే మేబీ నేనేం చేయలేనేమో అనిపిస్తది. ఇప్పుడు ఇక్కడికొచ్చే ముందు కూడా నేను తనకు ప్రతీదీ నా లైఫ్‌లో నేను తనతోని అండ్ సాయిలేఖతోని షేర్ చేసుకుంటాను. I think అందరికీ ఇలాంటి ఫ్రెండ్స్ ఉండాలి. నాకు ఎక్కువ మంది ఫ్రెండ్స్ సర్కిల్ లేరు. ఒక ముగ్గురు, నలుగురు ఉన్నారు. Like Nisha, Sailekha, Nikki and Sameer like. నాలాంటి ఫ్రెండ్స్ అందరికీ ఉండాలని నేను కోరుకుంటాను.